నిర్గమకాండము 15వ అధ్యాయము 13వ వచనం. నిర్గమకాండము 15వ అధ్యాయము 13వ వచనం అందరం కలిసి చదువుకుందాం. నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి, నీ బలము చేత వారిని పరిశుద్ధాలయమునకు నడిపించితివి. నీవు విమోచించిన ఈ ప్రజలను, ఐగుప్తులో బానిసత్వపు జీవితాలను వెలబుచ్చుతున్న ఇజ్రాయెల్ ప్రజలను అబ్రహామునకు దేవుడు ముందుగానే వాగ్దానం చేసిన దాన్ని బట్టి ఆ సమయమైన తర్వాత 400 సంవత్సరాలు గడిచిన తర్వాత అబ్రహాముతో వాగ్దానం చేసిన రీతిగా దేవుడు తన ప్రజలను విమోచించడానికై పూనుకున్నాడు. అందులో భాగముగా మోషేని దేవుడు ఏర్పాటు చేసుకొని సిద్ధపరిచి ఆయా అద్భుతాలు, ఆయా సూచక్రియలు, కొన్ని తెగుళ్ళు ఐగుప్తు ప్రజల మీదకి తీసుకొచ్చి మొత్తానికైతేనేమి ఇజ్రాయెల్ ప్రజలను దేవుడు అద్భుతమైన రీతిలో బయటికి తీసుకొచ్చాడు. బయటికి తీసుకొచ్చిన తర్వాత మోషే ప్రభుకి కీర్తన పాడుతూ ఈ మాటలన్నీ చెబుతున్నాడు. ఆయన నామాన్ని ఘనపరుస్తాడు, హెచ్చిస్తాడు. యెహోవా ఏ నా బలము నా గానము అంటూ 2వ వచనంలో ఆయనే నాకు రక్షణయు, ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను, ఆయన పితరుల దేవుడు, ఆయన మహిమ నుతించెదను అని చెప్తూ ఆయనను కొనియాడుతూ ఉంటాడు. తర్వాత దాన్ని అనగా ఎర్ర సముద్రాన్ని ఆయన ఎలా పాయలు చేశాడు దాని గురించి కూడా మాట్లాడుతూ, నీ నాసికారంధ్రముల ఊపిరి వలన 8వ వచనం నీళ్లు రాశిగా కూర్చబడెను. సరే, అక్కడ మోషే వచ్చి దేవుడు చెప్పినట్లుగా చేసినప్పటికీ కూడా మోషే చేసిన దాన్ని బట్టి కాదు కానీ 14-16లో నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రం వైపు నీ చెయ్యి చాపి దాన్ని పాయలుగా చేయుము. ఇలాగ మోషే ఆ కర్రని ఎత్తి ఆ సముద్రం వైపు చెయ్యి చాపినప్పుడు ఇలాగా ఆలోచన చేయొచ్చు, దేవుడు తన నాసికారంధ్రముల నుండి ఊపిరి, ఆ ఊపిరి వలన, తన నాసికారంధ్రములో నుంచి వచ్చిన ఊపిరి వలన నీళ్లు రాశిగా ఏమైంది, కూర్చబడ్డాయి అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం.
ఇప్పుడు నీళ్లు రాశిగా కూర్చబడ్డాయి. సరే, ఇక్కడ ఒక మాట, నిజంగా ఆయనకు ముక్కుందని కాదు ఇక్కడ, ఎవరికి? దేవునికి. దేవుడు ఆత్మ గనుక అనే మాట మనం ఎరుగుదుము. అదృశ్య దేవుడు, ఆ అదృశ్య దేవుని యొక్క స్వరూపము యేసు ప్రభువారు. సో లేఖనాల్లో మనం చూస్తాము ముక్కు అని, చెయ్యి అని, దక్షిణహస్తం అని, కాళ్ళు అని. నిజంగా ఉన్నట్టు కాదు. దేవుడు ఆత్మ, ఆయనకు అవేమీ లేవు. కానీ శరీరాకారాన్ని ధరించుకొని భూమి మీదకి వచ్చిన యేసు ప్రభువారికి ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. శరీరాకారాన్ని ధరించుకొని భూమి మీదకి వచ్చిన యేసు ప్రభువారు, ఆయనకి కాళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, అవన్నీ మనం ఎరుగుదాం. సరే, ఇక్కడ తలంపు ఏంటంటే, ఆయన నాసికారంధ్రములో ఊపిరి వలన నీళ్లు రాశిగా కూర్చ ప్రవాహములు కుప్పగా నిలిచాయి. అగాధ జలములు సముద్రం మధ్య గడ్డగట్టేసింది. అగాధ జలములు సముద్రం మధ్య ఏమైంది? మళ్ళీ అది ఫ్లో అవ్వకుండా, గడ్డగట్టకపోతే ఫ్లో అయ్యే అవకాశం ఉంది గనక. తర్వాత ఇంకేమంటాడు 10వ వచనం, నీవు నీ గాలిని విసరిజేసితివి, సముద్రం వారిని కప్పేసింది. తర్వాత బయటకు వచ్చిన తర్వాత అంటే దేవుడు తన ప్రజలను ఎంత గొప్పగా విమోచించాడు, అదే ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ భయము అన్ని దేశాలకు వెళ్ళిపోయింది. అందుకే 14లో జనులు విని దిగులు పడును అనే మాట అంటాడు. ఫిలిష్తీయులు వేదన పడ్డారు, ఎదోమీయులు కలవరపడ్డారు, మోయాబీలకు వణుకు పుట్టింది, కనాను నివాసులందరి హృదయాలు అందాం ఏమండి దిగులు నొంది కరిగిపోయారు. భయము, అధిక భయం వారికి కలిగింది. దేవుడు చేసే కార్యం ఎంత గొప్పగా ఉంటుంది. దేవుని విమోచన కార్యం. ఇదంతా ఎందుకు చూపిస్తున్నాను అంటే దేవుని విమోచన కార్యం. అదే అన్నాడు, నీవు విమోచించిన ఈ ప్రజలను, 13వ వచనం. మన విమోచన కార్యం, నీవు నేను విమోచించబడింది, అది చాలా గొప్ప కార్యం. ఏ రీతిగా అయితే ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలు వారు పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా ఇక్కడ మోషే మాట్లాడుతున్నప్పటికీ మనకు అర్థమయ్యే రీతిలో కొంత ఏదో మాట్లాడాడు. కానీ దాన్ని వివరించడం ఎవరి వల్ల కూడా కాదు. ఏది? సముద్రం పాయలవ్వడం ఏంటి? ఆరిన నేల మీద వీరు నడవడం ఏంటి? తరుముతూ వచ్చినటువంటి ఫరో సైన్యాన్ని మరలా దేవుడు నీళ్ళ చేత కప్పేసి ముంచేయడం ఏంటి? సో అదే ఆ విమోచనే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయడానికి, లేదంటే దాన్ని వర్ణించడానికి వారికి మాటలు సరిపోకపోతే, ఈనాడు నీవు నేను విమోచించబడ్డాం. అది పాపము నుంచి, భయంకరమైనటువంటి లోకము నుండి నీవు నేను విమోచించబడ్డాం. మన విమోచన కార్యం బహు గొప్పది. కల్వరి మ్రానులో ఆయన నీ కొరకు నా కొరకు బలి అయ్యాడు. ఆయన పైనుంచి కిందికి దిగి రావడం, మనిషిని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకోవడం, కన్యక గర్భాన ఆయన జన్మించుట, దేవాతి దేవుడై ఉండి ఆయన భూమి మీదకి దిగి వచ్చి నీ కొరకు నా కొరకు కల్వరిలో మేకులు కొట్టించుకొని చేతులకు కాళ్ళకు మేకులు, పక్కలో బల్లెపు పోటు, ఇన్ని బాధలు పడ్డం, ఇవన్నీ కూడా ఆలోచన చేస్తే దాన్ని ఎలాగని వివరించాలంటే మన మానవ జ్ఞానానికి అది ఎన్నటికీ కూడా అంతు పట్టదు. ఏ రీతికైతే ఇక్కడ మోషే పరిశుద్ధాత్మ ప్రేరణ చేత ఇది వర్ణించగలిగాడు కొంత. మామూలుగా మోషే చెప్పయ్యా అంటే చెప్పలేడేమో అది ఎలాగని. పరిశుద్ధాత్ముడు తనను ప్రేరేపించాడు కాబట్టి ఆయన నాసికారంధ్రము లో నుంచి వచ్చినటువంటి వాయువు ద్వారా ఇది పాయలైందని చెప్పగలిగాడు. ఆరాధించడం అంటే అది ఆత్మ లేకుండా చేసే కార్యము కాదు. ఆత్మతో సత్యముతో ఆయన మనము ఆరాధించాలి. ఆత్మ లేకుండా, పరిశుద్ధ ఆత్మ యొక్క ప్రేరేపణ లేకుండా, సత్యము యొక్క తోడ్పాటు లేకుండా మనము ఆయన్ని ఆరాధించలేము. అదే ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. సరే, ఇక్కడ విషయం ఏంటి అంటే, నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి. విమోచించబడ్డ మనము ఆయన కృపచేతే, జ్ఞాపకం ఉంచుకోండి, మనం విమోచించబడ్డాం. నేను విమోచించబడ్డానంటే అతిశయించుకోవడానికి నాలో ఏ మంచి పని లేదు. మనం విమోచించబడ్డామంటే మనం ఏదో గొప్ప వంశంలో పుట్టామని కాదు, ఆయన కృపచేతే మనం విమోచించబడ్డాం. విమోచించిన మనల్ని ఎక్కడ తీసుకొచ్చాడు? అదే అంటాడు, నీ బలము చేత వారిని నీ పరిశుద్ధాలయమునకు నడిపించితివి. పరిశుద్ధాలయమునకు దేవుడు మనల్ని ఒక గమ్యస్థానానికి అందాం, లేదంటే ఆ లోకంలోంచి ప్రత్యేకించుకొని ఇదిగో పరలోకానికి నమూనాగా ఉన్న సంఘంలో నిన్ను నన్ను చేర్చాడు. ఆయన పరిశుద్ధాలయమునకు తీసుకొచ్చాడు. ఎందుకు తీసుకొచ్చాడు ఆయన పరిశుద్ధాలయమునకు? ఆయన కీర్తించడానికి, ఆయన స్తుతించడానికి, ఆయన ఘనపరచడానికి, ఆయన మహిమపరచడానికి, ఆయన పరిశుద్ధాలయంలో చేరి ఆయన ఆరాధించడానికి. కీర్తన 9వ అధ్యాయము 11వ వచనంలో మనం చూడగలిగితే, కీర్తన 9వ అధ్యాయము 11వ వచనం, ఇక్కడ ఒక మాట మనం చూడొచ్చు. దావీదు ఈ మాట అంటున్నాడు. ఆయన మరి దేవుని అద్భుత కార్యాలు వివరించడానికే దేవుని ఆలయంలోకి వచ్చి ఏమంటున్నాడు?
సీయోను వాసి అయిన యెహోవాను కీర్తించుడి.
ఆయన తను తాను సిద్ధపరచుకున్నాడు. ఇక్కడ దావీదు వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తున్నాడు. సియోని వాసి అయిన యెహోవాను కీర్తించండి,
ఆయన క్రియలను ప్రజల్లో ప్రచురం చేయుడి.
ఆయన క్రియలను ప్రజల్లో ప్రచురము చేయండి. ఈయన కూడా సిద్ధపడ్డాడు. ఎవరైనా? దావీదు. 9వ అధ్యాయం మొదటి వచనంలో, నా పూర్ణ హృదయంతో నేను యెహోవాను, తాను సిద్ధపడ్డాడు. తనతో వారు ఉన్న వారిని కూడా ఆయన ఏం చేశాడు? సిద్ధపరచుకున్నాడు.
నీ అద్భుత కార్యములన్నిటిని నేను వివరించెదను అని ఆయన పూనుకొని వచ్చాడు కదా. ఆ దేవాలయానికి ఎందుకు తీసుకొచ్చాడు అంటే, ఏదో ఖాళీగా ఊసుబోక ఉన్నాం కాబట్టి తీసుకురాలే దేవుడు దేవాలయానికి. ఏమండి, ఆయన ఆరాధించే వారముగా ఉండాలి. ఆయన అద్భుత కార్యములన్నిటినీ, ఒకటా రెండా, ఎన్ని జ్ఞాపకం చేసుకుంటారు? ఆయన అద్భుత కార్యములన్నిటినీ కూడా పరిశుద్ధాత్మని యొక్క సహాయం అడగాల, నాకు జ్ఞాపకం చెయ్యయ్యా అని. అందుట్లో అన్నిటికంటే ప్రాముఖ్యంగా విమోచన గొప్పది. దాన్ని ఎన్నిసార్లు మనం ఎత్తిపెట్టి ప్రభుని స్తుతించినా తక్కువే. అదే ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమని? ఇప్పుడు 13లో, సారీ, 11లో, సీయోను నివాసి అయిన యెహోవాను కీర్తించండి అని అక్కడ ఒక మాట అన్నాడు కదా, పరిశుద్ధాలయము, పరిశుద్ధాలయపు నివాసి ఈయన. పరిశుద్ధాలయం అంటే అక్కడ సీయోను, యెరూషలేము అని అర్థం. ఆయన పరిశుద్ధాలయమునకు నివాసి అయి ఉన్నాడు. ఆయనను మనం ఏం చేయాలా? స్తుతించాలి. అందుకే పౌలు అంటాడు, మీలో నివసించుచున్న పరిశుద్ధునికి, పరిశుద్ధాత్మకు మీరు ఆలయమై ఉన్నారు. పాత నిబంధనలో ఆయన ఆలయంలో ఉన్నాడు, ఇప్పుడు మనమే ఆయన ఆలయమై ఉన్నాం. కనుక మనలో నివసిస్తున్నాడు, మన మధ్య ఉన్నాడు, మనం ఆయన ఆలయమై ఉన్నాం, మనల్ని ఆయన ఆలయంగా చేసుకున్నాడు. సో ఆయనను మనం ఏం చేయాలి? స్తుతించాలి. పెదాలతో మాత్రమే కాదు కానీ హృదయపూర్వకంగా ఆయన మనం ఆరాధించాలి. ఆయన అద్భుత కార్యములన్నింటినీ అన్నాడు అక్కడ. ఆయన క్రియలను ప్రజల్లో ప్రచురం చేయాలి. అందుకే మనం ఆరాధన చేయాల్సినటువంటి అవసరం ఉంది. 76వ కీర్తనలో కూడా అక్కడ ఒక మాట అంటాడు, 2వ వచనానికి రండి. ఇదే ఇంచుమించు ఇవే మాటలు మనకు కనబడతాయి. 76:2.
షాలేములో ఆయన గుడారమున్నది.
పరిశుద్ధాలయం గురించి మాట్లాడితే ఆయన పరిశుద్ధాలయమునకు మనల్ని నడిపించాడు. షాలేములో ఆయన గుడారం ఉన్నది,
సీయోనులో ఆయన ఆలయం ఉన్నది.
సియోన్లో ఆయన ఆలయం ఉన్నది. చూడండి చాలు, షాలేములో ఆయన గుడారం ఉంది, సియోనులో ఆయన ఆలయం ఉన్నది. ఆయన నామాన్ని మనం గొప్ప చేయాలి. అందుకే మొదట్లోనే ఆ మాట అన్నాడు. ఈ చూడండి ఏమంటున్నా, యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇజ్రాయెల్లో ఆయన నామము గొప్పదైన ఆయన నామాన్ని మనం కొనియాడాలి. ఇలాగ చాలా విషయాలు మనం చూడొచ్చు. సో ఇక్కడ తలంపు దేని కొరకు? విమోచన కొరకు ఇదంతా మాట్లాడుకునేది. ఆయన చేసిన విమోచన కార్యం చాలా గొప్పది గనక ఎలాగ మనల్ని విమోచించాడు, చాలా విషయాలు మనం ఎరుగుదుము. పేతురు ఒక మాట అంటాడు, ఏమని? పేతురు రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయము 9వ వచనం, ఏ విధముగా మనం విమోచించబడ్డాం, what I am redeemed with, లేదా దేని చేత మనం విమోచించబడ్డాం, దేని చేత చూడండి.
మొదటి అధ్యాయము, పేతురు రాసిన మొదటి పత్రిక 19వ వచనం. అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమును గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని. ఇది ఎరగాలి. ఆరాధించే వానికి ఈ గ్రహింపు ఉండాలి. ఏంటా గ్రహింపు అంటే, నేను విమోచించబడింది. పైనే జ్ఞాపకం చేశాడు ఏమని? 18లో పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా. అవన్నీ విడిచిపెట్టాం. ఏవి? పితృపారంపర్యమైన మన వ్యర్థమైన ప్రవర్తన ఎలా విడిచిపెట్టగలిగాం? ఆ విమోచన ఊరికే దొరికిందా? మనము ఐగుప్తులో నుంచి విమోచించబడ్డ ఇజ్రాయెల్ ప్రజలు చూస్తే వారు ఊరికే విమోచించబడ్డారా? కాదు. ఆ వ్యర్థమైన పరిస్థితులు, ఆ బానిసత్వ బ్రతుకులు, వాటన్నిటిలోంచి వారు విమోచించబడ్డారు. ఎలాగున? అది అక్కడ పస్కా గొర్రె పిల్లగా మనం చూస్తాం యేసు ప్రభు వారిని. ఇక్కడ అదే జ్ఞాపకం చేస్తున్నాడు. మనం వెండి బంగారములు వంటి నశించిపోయే వస్తువుల చేత విమోచింపబడలేదు. మానవుడు వెండి బంగారములు వంటి క్షయ వస్తువుల చేత విమోచించుకోవాలని ఏదో గొర్రెనో పొట్టేలునో ఇంకేదో బలివ్వడాన్ని బట్టి వారిని వారు విమోచించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. పాత నిబంధనలో యూదా ప్రజల యొక్క అటాన్మెంట్ డే అంటారు కదా, సంవత్సరానికి ఒకసారి వారు దేవాలయానికి వస్తూ ఫ్యామిలీగా దేవుని దగ్గర వారి కుటుంబాల కోసమైనటువంటి బలి అర్పించుకున్నట్టు చూస్తాము. ఏటేటా బలులు జరుగుతున్నాయి, కానీ మరలా చేసిన పాపాలు చేస్తూనే వారి పాపముల నుంచి వారు సంపూర్ణమైన విమోచన పొందుకోలేని వారుగా ఉన్నారు. ఇప్పుడు 19వ వచనంలో ఇక్కడ ఏ గొర్రెపిల్ల బలి అవ్వలేదు. నిర్దోషమైనటువంటి యేసు ప్రభువారు, నిష్కలంకమైన యేసు ప్రభువారు గొర్రెపిల్ల ప్లేసులో అనాలి ఒక మాటలో. ఆనాడు గొర్రెపిల్ల బలి ఇచ్చేటప్పుడు అది ఏది పడితే అది ఇచ్చేవారు కాదు, నిర్దోషమును నిష్కలంకం. ఈనాడు మనం బయట చూస్తూ ఉంటాం, వాళ్ళు బలులు అర్పిస్తున్నప్పుడు అవి కలంకంతో ఉన్నట్లుగా చూస్తాం. ఇక్కడ ఏడాది గొర్రెపిల్లగా నిర్దోషమైనవి, పరీక్షించబడింది అని అర్థం. నిర్దోషమైంది, పరీక్షించబడింది. అది దాంట్లో ఏమన్నా కుష్టు కానీ మచ్చ కానీ కలంకం కానీ ఏమైనా ఉందా అని అది పరీక్షించబడ్డ తర్వాతే దాన్ని బలికి ఆమోదిస్తారు. అదే రీతిగా యేసు ప్రభువారు ఆయన నిర్దోషమైన నిష్కలంకమైనటువంటి గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత అంటాడు. అమూల్యమైన ప్రీషియస్ బ్లడ్. ఎలాగ విమోచించబడ్డాం? బై what అని అంటే యేసుక్రీస్తు వారి యొక్క అమూల్యమైన రక్తము ద్వారా. ఇంకో మాట చూద్దాం. నెహెమ్యా మొదటి అధ్యాయములో ఒక మాట ఉంటుంది, 10వ వచనం. నెహెమ్యా 1:10.
చిత్తగించుము.
చిత్తగించుము.
నీ మహాప్రభావమును చూచి,
నీ మహాప్రభావమును చూపి,
నీ బాహుబలం చేత
చూడండి, నీ బాహుబలము చేత విడిపించిన నీ దాసులగు నీ జనులు వీరే. ఇక్కడ మన విమోచన గురించి ఇంకో మాట. అక్కడేమో అమూల్యమైన రక్తము ద్వారా విమోచించబడ్డామన్నాడు. ఇక్కడ బై పవర్, శక్తి, బాహుబలము చేత ప్రభావము చూపి. ఆయన బాహుబలము చేత మనల్ని ఆయన ఏం చేశాడు? విమోచించాడు. బాహుబలము చేత, by precious blood and by the power of God. దాని ద్వారా మనం ఏమయ్యాము అంటే విమోచించబడ్డాం. సో ఆయన రక్తము, అదే రీతిగా ఆయన శక్తి. ఆయన తన శక్తిని అంతటిని మన మీద పెట్టి ఆయన మనల్ని ఏం చేస్తున్నాడు? విమోచించాడు. సో ఆయన రక్తము గురించి మాట్లాడుతూనే ఇక్కడేమో నెహెమ్యా జ్ఞాపకం చేశాడు. ఆ రోజు నీ ప్రజలైన వారు విడిపించబడ్డారు అంటే అది కేవలం నీ బాహు బలము చేతే. సో ఎలాగ మనం విమోచించబడ్డామన్నప్పుడు ఈ మాటలు గుర్తు రావాలి. సో దేని నుంచి మనం విమోచించబడ్డాం అని ఆలోచన చేస్తే చాలా విషయాలు ఉంటాయి. కొన్ని మాటలు మనం చూద్దాం మచ్చుకి. దేని నుంచి మనం విమోచించబడ్డాం? విమోచించబడ్డ వారు పాటలు పాడాలని చూసాము. ఎలాగ విమోచించాడో చూసాము, అంటే దేని ద్వారా. తర్వాత దేని నుండి మనం విమోచించబడ్డాం అని ఆలోచన చేస్తే నిర్గమకాండము 6వ అధ్యాయము 6వ వచనం. నిర్గమకాండము 6వ అధ్యాయము 6వ వచనం.
కాబట్టి నీవు ఇశ్రాయేలుతో ఇలాగు చెప్పుము, నేనే యెహోవాను.
కాబట్టి నేనే యెహోవాను.
నేను ఐగుప్తులు మోయించు బరువుల క్రింద నుండి
ఐగుప్తీయులు మోయించు బరువుల క్రింద నుండి మిమ్మను వెలుపలకు రప్పించి, వారి దాసత్వము నుండి మిమ్మల్ని విడిపించి, నా బాహు చాపి గొప్ప తీర్పులు తీర్చి,
మిమ్మల్ని వెలుపలకు రప్పించి వారి దాసత్వంలో నుండి మిమ్మల్ని విడిపించి, నా బాహు చాపి గొప్ప తీర్పులు తీర్చి మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని నాకు ప్రజలుగా చేర్చుకుని మీకు దేవుడినై ఉందును.
చాలు, ఇక్కడ చాలు. ఇక్కడ ఏమంటే దేని నుంచి విడిపిస్తానంటున్నాడు అంటే బాండేజ్. దేని నుంచి? బరువుల కింద నుంచి, దాసత్వము నుంచి. ఏమండి, ప్రభు విడిపిస్తానన్నాడు. మనం దేనికి దాసులయ్యాము? దాసత్వం అన్నాడు కదా, దేనికి దాసులయ్యాము? పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు అవడానికి కారణం ఏంటి అంటే మనం పాపానికి అమ్ముడైపోయాం.
పాపమునకు దాసు.
అంతకుముందు కూడా ఈ మాటలు మీకు చూపించినట్లు నాకు గుర్తు. పాపానికి అమ్ముడైపోయాడు మానవుడు. తర్వాత పాపం చేయడాన్ని బట్టి పాపమునకు దాసుడయ్యాడు. పాపానికి దాసుడైనటువంటి ఈ మానవుడు పాపం వల్ల వచ్చే జీతం మరణానికి పాత్రుడయ్యాడు. మరణానికి పాత్రుడైనటువంటి ఈ మానవుడు పాపముల చేత అపరాధముల చేత చచ్చినవాడైపోయాడు. ఇది పరిస్థితి. అమ్ముడయ్యాడు, దాసుడయ్యాడు. దాసుడైన వాడు మరణానికి పాత్రుడయ్యాడు. ఈ మరణానికి పాత్రుడైనటువంటి వాడు అపరాధముల చేత పాపముల చేత చచ్చిపోయాడు. ఇది ఇక్కడ మనము చూస్తున్నటువంటి విషయం. తలంపు ఏంటంటే ఈనాడు మన జీవితాల్లో ఈనాడు మనం అనుభవిస్తున్న విమోచన కార్యం ఎంత గొప్పదో మనం ఎరగాలి. అదే జ్ఞాపకం చేస్తున్నాడు. సో దేని నుంచి మనం విమోచించబడ్డాము అంటే దాసత్వము నుండి మొట్టమొదటిగా. రెండోది కీర్తన 106వ అధ్యాయము 10వ వచనం. కీర్తన 106:10. దేని నుంచి మనం విమోచించబడ్డాం?
పగవారి చేతిలో నుండి వారిని రక్షించెను.
వారి పగవారి చేతిలో నుండి వారిని రక్షించెను.
శత్రువుల చేతిలో నుండి వారిని విమోచించెను.
శత్రువుల చేతిలో నుండి. ఎవరి చేతిలో నుంచి విమోచించాడు? శత్రువుల చేతిలో నుంచి విమోచించాడు. శత్రువుల చేతిలో చిక్కబడ్డ వారము కదా ఒకప్పుడు మనము. ఎవరా శత్రువులు? మనం పోరాడుతున్నది శరీరాలతో కాదు కానీ దురాత్మ సమూహములతో. ఎవరు మన శత్రువు? మన శరీరం మనకు శత్రువు. ఎవరు మన శత్రువు? లోకం మనకు శత్రువు. లోకంలో ఉన్న మనుషులు కాదు, సాతానుడు మన శత్రువు. అపవాది యొక్క కబంధ హస్తాల నుంచి, దురాత్మ సమూహముల నుంచి, ఏమండి, లోకంలో ఉండే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాల నుంచి ప్రభు మనల్ని ఏం చేశాడు? విమోచించాడు. ఒకటేమో దేని నుంచి విమోచించాడు? దాసత్వం నుండి. రెండో దేని నుంచి విమోచించాడు? శత్రువుల నుండి విమోచించిన దేవుడు. శత్రువుల నుండి. పాత నిబంధనలో దావీదు అనేక పర్యాయములు ప్రభువును స్తుతించడానికి ఈ మాట వాడుతాడు. ఆయన శత్రువులు, పగవారు అనే పదం అక్కడ మనుషులు, కానీ ఇక్కడ ఈనాడు మన శత్రువు ఎవరు అంటే సాతానుడు. వాడి నుంచి మనల్ని ప్రభు విమోచించాడు. శత్రు మన మీద ఏ అధికారము లేదు. ఇప్పుడు మిమ్మల్ని ముట్టువాడు నా కనుగుడ్డు ముట్టిన వాడితో సమానం అన్నాడు. ఇదిగో నేను మిమ్మల్ని నా అరచేతిలో చెక్కుకొని ఉన్నా అన్నాడు. నా చేతిలో ఉండి ఎవరు కూడా మిమ్మల్ని అపహరింపలేడు. మిమ్మల్ని నాకు ఇచ్చిన నా తండ్రి అంతకంటే శక్తిమంతుడు, ఆయన చేతిలో నుండి కూడా ఎవరు మిమ్మల్ని అపహరింపలేరు. అంటే దేవుడు మనలకు ఎంత సంపూర్ణమైన విమోచన ఇస్తా ఉన్నాడు చూడండి. శత్రువు మన మీద ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. సో ఒకటి బానిసత్వం నుంచి లేదా దాసత్వం నుంచి, రెండోది శత్రువుల నుంచి. తీతుకు రాస్తూ పౌలు ఒక మాట అంటాడు, దేని నుంచి విమోచించాడు? 2:14, తీతు 2:14. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము.
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి,
ఎక్కడి నుంచట?
సమస్తమైన
సమస్తమైన దుర్నీతి నుండి.
విమోచించి.
అది చాలు, ఇక్కడ ఆగుదా. ఆయన దేని నుంచి విమోచించాడు? ఏదో కొన్ని కొన్ని ఏమండి దుర్నీతుల నుంచి ఆయన విమోచించలేదు. ఆయన సమస్తమైన దుర్నీతి. ఆ దుర్నీతి ఎంత ఘోరమైంది అప్పటికి కూడా. ఆయన విమోచించలేని దుర్నీతి అంటే ఏది లేదు. ఇస్కరియోతు యూదా చివరికి దేవుని దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడుంటే వాని యొక్క దుర్నీతి నుంచి కూడా వాడేమయ్యేవాడు? విమోచించబడేవాడు. రాలేదు, రాకయ్యేవాడు నరకాగ్నికి పాత్రుడయ్యాడు. సమస్తమైన దుర్నీతి అది ఏమైనప్పటికీ కూడా ఆ జాబితాలోకి నేను ఇప్పుడు వెళ్ళట్లేదు. కానీ సో ఈ దినాన మన ప్రభువును మనం స్తుతించాలి. ఎందుకంటే అయ్యా, నా సమస్తమైన దుర్నీతి నుండి నన్ను నీవు విమోచించావు. నేను ఇలాగ ఆలోచన చేస్తాను, అయ్యో రక్షించబడక ముందు నేను ఎంత ఘోర పాపిని, రక్షించబడక ముందు నేను ఎంత తిరుగుబాటు చేసిన వాడిని, రక్షించబడక ముందు నేను ఎలాగా పతనమవుతా వచ్చినాను, ఎంతగా దుఃఖపెట్టాను ఆయన. అవన్నీ కొన్నిసార్లు కూర్చొని ఆలోచిస్తున్నప్పుడు, అయ్యా ఇంత దౌర్భాగ్యనైన నన్ను నీవు మరలా ఏర్పాటు చేసుకోవడం ఏంటి, మరలా నీవు నన్ను కడగడం ఏంటి, మరలా నీవు నన్ను పవిత్రపరచడం ఏంటి, అయ్యా నీవు మరలా నన్ను విమోచించడం ఏంటి అని ఆలోచిస్తున్నప్పుడు ఆ ప్రభుని ఎంతగానో స్తుతిస్తాను. నిజమే కదా, ఆయన మన సమస్త దుర్నీతి నుండి ఆయన మనల్ని ఏం చేశాడు? విమోచించిన వాడుగా సమస్తమైన దుర్నీతి నుండి. ఇంకో మాట, ఇంకా దేని నుంచి విమోచించాడు? గలతీ 3:13లో, గలతీ 3:13లో మనం చూడొచ్చు. ఒకటి బానిసత్వం నుంచి విమోచిస్తా వచ్చాడు, శత్రువుల నుంచి విమోచిస్తా వచ్చాడు, సమస్తమైన దుర్నీతి నుండి విమోచిస్తూ వస్తూ వచ్చినాడు. తర్వాత ఇక్కడ ఏమన్నాడు అంటే గలతీ 3:13లో
ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించినట్లు అబ్రహాం పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకే క్రీస్తు మన కోసం శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించి.
దేని నుంచి విమోచించాడు? ధర్మశాస్త్రము యొక్క శాపము. ఏం ధర్మశాస్త్రం యొక్క శాపం ఏంటి? ఆజ్ఞ అతిక్రమమే పాపం. ధర్మశాస్త్ర ప్రకారము 613 ఆజ్ఞలు ఉన్నాయి మొత్తం. ఈ 613 ఆజ్ఞలో వాడు ఒక్క ఆజ్ఞ తప్పినా మొత్తం ఈ చైన్ అంతా కట్ అయిపోయినట్టు. ఒక ఆజ్ఞ మీరితే చాలు ధర్మశాస్త్రం అంతటిని కూడా వాడు లేదా వారు మీరిన వారైపోతారు. ధర్మశాస్త్రం మీరినటువంటి వాడు శాపం కిందికి వస్తాడు. కనుక ప్రభు మనల్ని దేని నుంచి విమోచిస్తా ఉన్నాడు? మనకు అనొచ్చు, మనకు ఏ ధర్మశాస్త్రం లేదు కదా, కానీ మనకంటూ ఒక మనస్సాక్షి ఉంది, మనం మీరుతా ఉన్నాం. ధర్మశాస్త్రం లేని వాడికి సంగతి ఏంటి అనే ఆలోచన వస్తూ ఉంటుంది కదా. యూదా ప్రజలకు ధర్మశాస్త్రం ఉంది, మనకేముంది అంటే మనకుంది. ప్రభు మనకు ఒక మనసాక్షి ఇచ్చాడు. మన మనస్సాక్షి మన మీద నేరారోపణ చేసిద్ది, ఈ విషయంలో ఈడు తప్పిపోయినాడు, ఈమె తప్పిపోయింది అని, ఈయన తప్పిపోయినాడు, ఈమె చెడిపోయింది అని. ఇదిగో ఆ నేరారోపణ చేస్తున్నప్పుడు మనం అందరం కూడా దానిని బట్టి మనం అందరం కూడా శాపగ్రస్తులం అవ్వాల్సింది. కానీ క్రీస్తు ఏ రీతిగా అయితే అక్కడ గలతీయులు రాస్తూ పౌలు ఆయన మనల్ని ధర్మశాస్త్రమైనటువంటి శాపము నుండి విమోచించినాడు అని చెప్పినాడు, మనం కూడా విమోచించబడ్డాం ప్రతి విధమైన ధర్మశాస్త్రపు శాపము నుండి, అంటే మనం మీరినాము కాబట్టి, ఆజ్ఞ మీరినాము కాబట్టి. సో ఇక్కడ దేవుడు మనల్ని ఎలా విమోచించాడు అని అంటే రక్తము ద్వారా, తర్వాత తన బాహు బలము ద్వారా. దేని నుంచి విమోచించాడు? చాలా విషయాలు ఉన్నాయి కానీ ఇక్కడ ఒక నాలుగు చూసాము. దేని నుంచి? దాసత్వం నుంచి విమోచించాడు, శత్రువు నుంచి విమోచించాడు, సమస్తమైన దుర్నీతి నుంచి విమోచించాడు, తర్వాత ధర్మశాస్త్ర సంబంధమైన శాపము నుండి విమోచించాడు. శాపము నుంచి విమోచించాడు. ఇంతకేం విమోచించాడు? మనల్నే లే విమోచించింది. మనల్ని ఎలాగ విమోచించాడు అంటే దీన్ని మూడు విధాలుగా విడగొట్టచ్చు. ఒకటి ఆత్మ, జీవము, దేహము. ఈ మూడు మనకు విమోచన, సంపూర్ణమైన విమోచన ఈ దినాన మనకు దొరికింది, అనుభవిస్తున్నాం. ఒక మాట చూడండి, కీర్తనకారుడు ఈ మాట అంటాడు, 49:8, కీర్తన 49వ అధ్యాయము 8వ వచనం. కీర్తన 49:8.
వాడు కుళ్ళు చూడక
వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకునట్లు వాని నిమిత్తం
నిత్యము బ్రతుకునట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తం చేయగలవాడు ఎవడును
దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడును లేడు.
ఎవడునూ లేడు.
ఏంటి, ఏం కుళ్ళు చూడక అంటే దాని అర్థం ఏంటి? వాని సోల్, వాని ఆత్మ, మన ఆత్మ. ఈనాడు మన ఆత్మ విమోచించబడింది, అది గుర్తుపెట్టుకోవాలి. విమోచన ఆయన శరీరానికి మాత్రమే విమోచన కాదు, జీవమునకు మాత్రం విమోచన ఇవ్వలేదు. ఇక్కడ వాడు కుళ్ళు చూడక నిత్యం బ్రతుకున్నట్లు వాడి నిమిత్తం దేవుని సన్నిధానంలో ప్రాయశ్చిత్తము చేయగలవాడెవడనో లేడు. అంతకుముందు కూడా ఇవి మాట్లాడుకున్నాం మనం దీర్ఘంగా దీని అంతటి గురించి. సో ఏం విమోచించాడు అంటే ఆయన నా ఆత్మను విమోచించాడు. ఒక నిరీక్షణ ఒకటి ఉంది, నేను కుళ్ళు చూడక నిత్యమును నిత్యత్వాన్ని అనుభవిస్తాను అని. ఒకటి సోల్, మన ఆత్మను విమోచించాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంకి రండి, అక్కడ ఒక మాట చెప్తాడు. 8:23, 8:23.
అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలమును నొందిన మనము కూడా,
ఆత్మ యొక్క ప్రథమ ఫలము నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా
దత్తపుత్రత్వము కొరకు, మన దేహం యొక్క విమోచన కొరకు
మన దేహము యొక్క విమోచన కొరకు కనిపెట్టుచు.
కనిపెట్టుచు మనలో మనం మూలుగుచున్నాము.
చాలు, ఇక్కడ ఆగుదాం. ఇది ఇంకా జరగలేదు. ఏంటిది ఇది? దేహము విమోచించబడింది, మన దేహం విమోచించబడింది. ఈ దేహం పోయిద్ది, ఈ దేహంలో నుంచి మనం విడుదల నొందుతాం. అప్పటి వరకు ఈ దేహంలో మూలగాల్సిందే. ఈ దేహంలో రోగాలు ఉంటాయి, ఈ దేహంలో నిరుత్సాహాలు ఉంటాయి, ఈ దేహంలో ఎన్నో పోరాటాలు ఉంటాయి. అప్పటి వరకు ఈ దేహంలో మనం ఏం చేయాలో? పరిశుద్ధాత్మ మీద ఆధారపడుతూ మనం బ్రతకాల్సినటువంటి వారు. ఆత్మకు మనకు ఆత్మ ప్రభువైన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడు అంగీకరించడాన్ని బట్టి ఒక శుభప్రదమైన నిరీక్షణ మనకు దొరికింది. ఏంటంటే నా ఆత్మ విమోచించబడింది. ఈ శరీరం నుంచి మనం విమోచించబడలే, టైం పట్టిద్ది. దాని కొరకు మనము దానిలో ఏం చేయాలా?
కనిపెట్టుచు, కనిపెట్టుచు మూలిగే వారముగా ఉండాలి అది. సో ఆయన ఏమేమి విమోచించేవాడు అంటే ఆత్మను, తర్వాత శరీరాన్ని లేదా దేహమును. ఇంకో మాట చూడండి, కీర్తన 103:4. ఇది కూడా మనం ఎరిగిన మాటే. కీర్తన 103 అధ్యాయము 4వ వచనం.
సమాధిలో నుండి నీ ప్రాణం
సమాధిలో నుండి నీ ప్రాణాన్ని విమోచిస్తున్నాడు. ఇక్కడ మన ప్రాణము, ఈ రెండు ఎక్స్పీరియన్స్ అయ్యాం కదా. మన ఆత్మ విమోచన గురించినటువంటి నిశ్చయత ఉంది, మన ప్రాణ విమోచన అది కూడా దొరికింది. మన ప్రాణము, మన లైఫ్ అది విమోచించబడింది. ఇంకేం మిగిలిందంటే మన దేహం ఒకటే. ఆ విమోచన కొరకు ఈ దేహములో మనము మూలుగుచున్నాము అనే మాట మనం చూస్తున్నాం. తలంపు ఏంటంటే, ఇందాక నిర్గమకాండంలో మోషే చెప్పినట్లుగా మన విమోచన నెరిగి ఆయన తీసుకొచ్చాడు ఆయన పరిశుద్ధాలయమునకు. ఆయన విమోచన కార్యాన్ని తలపోసుకోవాలి. అక్కడ దావీదు అన్నట్లుగా ఆయన విమోచన కార్యం ఎంత గొప్పది, ఆయన విమోచించాడు మనల్ని ఏ విధంగా, ఎలాంటి విషయాల్లో నుంచి మనల్ని విమోచించాడు, ఆయన విమోచన మనలో ఎలాగ జరుగుతుంది అనే విషయాన్ని కొంత చూసాము గనక ప్రభు మనకిచ్చిన ఈ గొప్ప విమోచన బట్టి ఆయన మనం స్తుతించాలి. రండి, ప్రభు చేసిన ఈ గొప్ప కార్యాన్ని బట్టి ప్రభుని ఆరాధిద్దాం.